అక్రమ తొలగింపులకు నిరసనగా రాక్ సిరామిక్స్ గేటు ముందు CITU ఆధ్వర్యంలో రాక్ సిరామిక్స్ కార్మికులు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా కార్మికులు మరియు చంద్రశేఖర్ మాట్లాడుతూ కార్మికులను అక్రమంగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా తొలగించిందన్నారు. కార్మిక చట్టాలను తుంగలో తొక్కుతుంటే కార్మిక శాఖ అధికారులు ఎందుకు కార్మికులను విధుల్లోకి తీసుకోలేదని ఆదేశించలేదని ప్రశ్నించారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రికి కూడా కంపెనీ యాజమాన్యం అబద్దాలు చెబుతుందని ఎద్దేవా చేశారు. జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ కలెక్టర్ను కలిసి సమస్యను వివరిస్తానని తెలిపారని అన్నారు.
తొలగించిన కార్మికులను, తొలగించిన కార్మికులను, కార్మికులకు తక్షణమే, కార్మికులు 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 తక్షణమే. తొలగించిన కార్మికులను, తొలగించిన కార్మికులు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.